నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో చర్చించే అంశం ఏంటి అంటే, ఈ మధ్య ఈ 2 డేస్లో బెంగళూరులో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఆయన ఎక్స్ డిఐజీ, ఆయనను తన భార్యనే చంపడం జరిగింది. అది సంచలనంగా మారిపోయింది. సంచలనం ఎప్పుడవుతుంది? మామూలు మరణం సంచలనం కాదు. రోడ్ వెంబడి వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ కాస్తో కూస్తో సంచలనం. కానీ ఎవరైనా హత్య చేశారంటే అది పెను సంచలనం. ఇక్కడ పెను సంచలనంగా ఎందుకు జరిగింది అంటే, భార్యే స్వయంగా భర్తను హత్య చేయడం జరిగింది. ఇది పెను సంచలనం. ఈ పెను సంచలనానికి కారణం ఏంటి అంటే ఇల్లే అని చెప్తాను నేను. సో నా వీడియోలలో ఎక్కువ ఏం చెప్తూ ఉంటానంటే, సంచలనానికి కారణం ఇల్లే, హత్య చేయడానికి కారణం ఇల్లే, హత్య చేసే విధంగా వ్యక్తుల్ని ప్రేరేపించేది కూడా ఇల్లే. మరి ఆ వార్త దావాలంగా వ్యాపించే విధంగా ఏ విధంగా జరిగితే, సంఘటన ఏ విధంగా జరిగితే దావాలంగా వ్యాపిస్తుందో అలాంటి సంఘటనలను ప్రేరేపించేది కూడా ఇల్లే. వారి యొక్క మైండ్ సెట్ను మార్చేది కూడా ఇల్లే. అప్పటి వరకు మంచి వాళ్ళే క్రూరంగా మారుతూ ఉంటారు. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా అయిపోతూ ఉంటుంది. భార్య ఎప్పుడు తన జీవితకాలంలో భర్తను చంపుతా అని ఏ క్షణంలో కూడా అనుకోదు. ఇప్పుడు ఎక్స్ డిఐజీ గారిని చంపింది కదా తన భార్య, తన జీవితంలో పెళ్లి చేసుకున్నప్పుడు కానీ ఎప్పుడు తనను చంపాలని అనుకోలేదండి. కానీ ఎందుకు చంపింది? అదేవిధంగా కొంతమంది భార్యలు ప్రియుడితో కలిసి భర్తను చంపడం జరుగుతుంది. కొంతమంది భర్తలు భార్యను కూడా చంపడం జరుగుతూ ఉంటుంది. కారణాలు ఏమైనా కావచ్చు. భార్యాభర్తల గొడవలకు కారణం ఏంటి? భర్త భార్యను చంపడం ఏంది? భార్య భర్తను చంపడం ఏంది? భార్య భర్తను చంపి జైలుకు పోవడం ఏంది? భర్త భార్యను చంపి జైలుకు పోవడం ఏంది? ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, పిల్లల్ని కూడా తల్లిదండ్రులు చంపుతూ ఉన్నారు. సరే, పిల్లల్ని వేరే వారు వచ్చి హత్య చేశారు, యాక్సిడెంట్ ప్రమాదంలో చనిపోయారు అంటే మనకు అర్థం చేసుకునే విషయమే. కానీ ఇక్కడ చంపుతుంది ఎవరో తెలుసా? తల్లులు. తల్లి పిల్లల్ని చంపుతుంది అని ఎవరైనా కలలో ఊహిస్తారా అండి? భార్యాభర్తలు విడిపోతే తల్లి పిల్లల్ని తీసుకొని ఒంటరిగా ఉండి పిల్లల్ని పెద్ద చేసి పోషించి ప్రయోజకులు చేసే వరకు తాను నిద్రపోదు. అది తల్లి యొక్క ప్రముఖ పాత్ర. కానీ ఈ మధ్య తల్లులు కూడా కొంతమంది పిల్లల్ని చంపుతూ ఉన్నారు. కన్న పిల్లల్ని కిరాతకంగా చంపుతూ ఉన్నారు, విషమిచ్చి చంపుతూ ఉన్నారు, నరుకుతూ ఉన్నారు. దీనికి కారణము ఏమిటి? ఇల్లు చేసే మాయ. మీరు నమ్మలేని నిజం. ఇల్లు అలాంటి పరిస్థితుల్ని సృష్టిస్తుంది, అలాంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది. అప్పటి వరకు కూడా తల్లి కూడా అనుకోదు పిల్లల్ని తాను చంపుతాను అనుకోదు, తను చనిపోతా అని కూడా అప్పటి వరకు అనుకోదు. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఇల్లు చేసే మాయ. అంటే సార్ ఇంట్లో ఏముంటుంది అంటే అంతా ఇల్లే చేస్తుందండి. ఇంట్లో శవాలు తయారు కావాలి అంటే ఇల్లే చేస్తుంది. ఇంట్లోనే శవం తయారవుతుంది, ఇంట్లోనే హత్య చేయబడడం జరుగుతుంది. అలాంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి, అలాంటి పరిస్థితులు కూడా సహకరిస్తాయి. ఒక వ్యక్తిని మనం కొట్టాలి అంటే పరిస్థితులు సహకరించాలి కదా. ఆయన ఎస్కేప్ అయ్యాడు అనుకోండి, కొట్టలేరు. ఒక వ్యక్తిని హత్య చేయాలి అంటే హత్య చేసే వరకు పరిస్థితులు కూడా అనుకూలించాలి. ఒక వ్యక్తి ఇంట్లోకి వచ్చి దొంగతనం చేయాలి అంటే ఆ ఇంట్లో పరిస్థితులు కూడా అనుకూలించినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి ఇంట్లో ఉన్న బంగారం డబ్బు ఎత్తుకొని పోగలడు. ఈ పరిస్థితులు అనుకూలించే విధంగా చేసేది కూడా ఇల్లే. మీరు నమ్మినా నమ్మకున్నా పచ్చి నిజమండి. సో ఎలాంటి పరిస్థితులు హత్యలకు దారితీస్తాయి మన పేపర్లు టీవీలలో జనాల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చూడండి, ఎక్స్ డిఐజీ హత్య ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక సంచలనంగా మారిపోయింది. పోలీసు వల్ల అంటే ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి భార్య అతన్ని చంపడం ఏంటి అని ఒక సంచలనంగా మారిపోయింది, చర్చనీయాంశం అయిపోయింది. నా వీడియోలలో ఈ టాపిక్లు చెప్తూ ఉంటాను. అంటే ఎలాంటి సంఘటన తను తయారు చేస్తే సంచలనానికి దారి తీస్తుందో అలాంటి సంఘటనలే ఆ ఇంట్లో దారి తీస్తూ ఉంటాయి. కారణం ఏంటి? ఇల్లు చేసే మాయ. మరి ఇలా ఇంట్లో ఏ తప్పు సార్ అంటే వాస్తుపరంగా ఎలాంటి తప్పిదాలు ఉంటే ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలే కానీ, ఒకరిని ఒకరు చంపుకోవడమే కానీ, ఇంట్లో శవాలుగా మారడమే కానీ జరుగుతూ ఉంటుంది. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది చాలా చాలా అతి ముఖ్యమైన టాపిక్ అండి. ప్రాణాలనే హరించి వేస్తుంది. అందుకనే ఈ టాపిక్ మీతో చర్చిస్తున్నాను. సో ఎలాంటి సందర్భాల్లో ఇలాంటి హత్యలు జరుగుతూ ఉంటాయి, ఎలాంటి సందర్భాల్లో పోలీసులు ఇంటికి వస్తూ ఉంటారు, ఎలాంటి సందర్భాల్లో జైలు పాలు అవుతూ ఉంటారు అని నేను ఈ వీడియోలో వివరంగా చెప్తూ ఉన్నాను. చూడండి మీరు, ఇది ఈస్ట్ అండి, తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర. దీన్ని ఈశాన్యము అంటారు. అంటే తూర్పు ఉత్తరానికి మధ్య ఉన్న భాగము ఈ మూలను ఈశాన్యము అంటారు. అదేవిధంగా దక్షిణము తూర్పుకు మధ్య ఉన్న ఈ భాగాన్ని, ఈ మూలను ఆగ్నేయము అంటారు. దక్షిణానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని ఇది నైరుతి అంటారు. పడమరకు ఉత్తరానికి మధ్య ఉన్న భాగాన్ని వాయువ్యం అంటారండి. ఇది వాయువ్యం అన్నమాట. సో దీంట్లో ఏ మూల అలాంటి హత్యలకు దారి తీస్తుంది అంటే ఇగో ఈ నైరుతి మూల అండి. ఈ నైరుతి చేసే మాయ ఇంత అంత కాదు. వాస్తు చరిత్ర మొత్తంలో అతి దారుణమైన సంఘటనలు క్రియేట్ చేసేది నైరుతి మూలే. అంటే నైరుతిలో దోషం ఉంటే, అదే నైరుతి బాగుందనుకోండి, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వ్యక్తుల ఇళ్లలో నైరుతి చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు తక్కువ టైంలో ఎదుగుతుంటారు, సమాజంలో ఖ్యాతి గడిస్తూ ఉంటారు. ఎప్పుడు వారి పేరు పేపర్లో టీవీలో వస్తూ ఉంటుంది, ఏ విధంగా మంచిగా వస్తూ ఉంటుంది. అక్కడ దోషం ఉంటే చెడుగా వస్తూ ఉంటుంది. వారి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లుతూ ఉంటుంది. సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కారణము నైరుతి దోషం. ఈ మధ్య హైదరాబాద్లో కూడా ప్రముఖ పారిశ్రామికవేత్తను మనవడు కత్తితో పొడిచి చంపేశాడు. దానికి కారణం కూడా నైరుతే. ఆయన పారిశ్రామికవేత్తగా ఎదిగాడండి. మరి ఎదిగిన తర్వాత సంఘటన ఎందుకు జరిగిందంటే ఆ ఇంట్లో నైరుతి లోపం స్టార్ట్ అయిపోయింది. ఇది ఎవరు కూడా గమనించరు. సో ఈ మూలంగానే వ్యక్తుల్లో క్రూరత్వం వస్తుంది, మూర్ఖత్వం పెరిగిపోతుంది, నేరస్తుడిగా తయారవుతాడు. సో ఎలాంటి లక్షణాలు ఆ ఇంట్లో ఉంటే ఇవి జరుగుతాయి. మీరు ఏ ఇల్లునైనా పరిశీలించండి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతూ ఉండి హత్యకు దారి తీశాయి అంటే ఈ నైరుతి లోపమే అని గమనించండి. సో ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి జైలుకు పోయాడు, లేకపోతే ఒక వ్యక్తికి సుపారీ ఇచ్చి అతని హత్య చేయించారు, అతడు చనిపోయాడు, ఇంటికి శవం వస్తుంది. నైరుతికి కావాల్సింది శవం. ఇంట్లోనే శవాన్ని తయారు చేస్తుంది, లేదా బయటి నుంచి శవాన్ని తీసుకొని ఇంటికి వస్తుంది. అంత ప్రముఖ పాత్ర నైరుతి పోషిస్తుంది అండి. దీంట్లో నైరుతులు రెండు రకాలు ఉంటాయి. లోపం అండి, మంచి ఉంటే చాలా అద్భుతాలు సాధిస్తారు, సమాజంలో నాయకులుగా ఎదుగుతారు, అందరూ వారికి నమస్కరిస్తూ ఉంటారు. లోపం ఉంటే మనం అందరి ముందు తలదించుకునేలా చేస్తుంది, లోపము లేకపోతే తలెత్తుకునేలా చేస్తుంది. గర్వంగా గౌరవంగా సమాజము గౌరవించే స్థాయిలో ఉండిపోతారు. లోపం ఉంటే తల దించుకొని దాక్కొని పారిపోయి అవమానించబడే స్థితికి తీసుకొచ్చేది కూడా నైరుతే. రెండు లక్షణాలు దానికి ఉంటాయి. మంచి ఉంటే మంచి చేస్తుంది, లోపం ఉంటే అది తొక్కేస్తుంది. మరి ఎలాంటి లోపాలు ఉంటాయి? భార్యాభర్తల మధ్య గొడవలకు కూడా కారణమే ఇదండి. ఇవి సిటీలలో ఈ మధ్య చాలా జరుగుతున్నాయి, అన్ని చోట్ల ఉంటున్నాయి, కానీ సిటీలో ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకు సిటీలోనే ఉంటాయంటే, సో ఏ బిల్డింగ్ కూడా ఏ ఇల్లుకు పరిపూర్ణంగా వాస్తుకు కట్టడం అనేది జరగడం లేదు. స్థలం దొరికిందనుకో కట్టేస్తున్నారు. విల్లాసే కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్సే కావచ్చు, ఇండివిజువల్ హౌసే కావచ్చు, కడుతూనే ఉన్నారు. స్థలం చాలా తక్కువ, స్థలం ఖరీదు ఎక్కువ. ఇప్పుడు నాకు కూడా తక్కువ ప్లేస్ ఇచ్చి వాస్తు ప్రకారం ప్లాన్ ఇవ్వండి అంటే బాబు నేను ఇవ్వలేనని చెప్పేస్తాను డైరెక్ట్. ఎందుకు అంటే ఆ చిన్న ప్లేస్లో వాస్తుని సెట్ చేయలేమండి. సో దానివల్ల దోషాలు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ కూడా చిన్న చిన్న ప్లేసులలో ఇల్లులు కడుతూ ఉన్నారు. స్థలభావం మూలంగా వాస్తును పట్టించుకోవడం లేదు. దాని పర్యవసనాలు అనుభవిస్తూ ఉంటారు ఆ ఇంట్లోకి పోయిన తర్వాత. ఇప్పుడు కొన్ని బుల్లెట్ పాయింట్స్ చెప్తాను, ఇవి ఎవరైనా వాళ్ళ ఇంట్లో స్వయంగా చూసుకోవచ్చండి. వాస్తు వ్యక్తి వచ్చి చూడవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలే కావచ్చు, అన్నదమ్ముల మధ్య గొడవలే కావచ్చు, కోర్టు కేసులే కావచ్చు, పోలీసు వాళ్ళు ఇంటికే రావచ్చు, హత్యకు సంబంధించిన సంఘటనలే జరగవచ్చు. వీటన్నిటికీ నైరుతి అని చెప్తూ ఉన్నాను. ఇది చాలా అతి ముఖ్యమైన పాత్ర. మరి ఎలాంటి సందర్భాల్లో ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి అనే దాన్ని చెప్తూ ఉంటానండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీకు ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే వీధి పోటు. ఇది పడమర నైరుతి అండి. పడమర నైరుతికి కనుక వీధి పోటు ఉంటే ఇది అత్యంత ప్రమాదమే. పడమర నైరుతి వీధిపోటు. ఈ పడమర నైరుతి వీధిపోటు ఇంటి మగవారి మీదే అటాక్ చేస్తూ ఉంది. మగవారు డిస్టర్బ్ అయ్యే విధంగా ఈ ఇంటి యజమాని వేరే వాళ్ళను చంపడం కానీ, లేదా తను వేరే వాళ్ళు చంపే విధంగా పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇది పడమర నైరుతి చేసే మాయ. సో అతను చనిపోయాడు అంటే ఇప్పుడు బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్లో అతను చనిపోయాడండి. సో ఆ ఇంట్లో శవం మారిపోయింది. మరి ఆమె ఎందుకు చంపింది? బయట వ్యక్తులు యాక్సిడెంట్ చేసి కూడా శవం ఇంటికి వస్తుంది కదా, యాక్సిడెంట్ అయితే కూడా ఇంటికి వస్తుంది, లేదా గుండెపోటుతో సడన్గా చనిపోతే కూడా పడమర నైరుతే. గుండెపోతే కానీ యాక్సిడెంట్సే కానివ్వండి, హత్య కేసులే కానివ్వండి, ఇవన్నిటికి పడమర నైరుతే కారణం. కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయిపోతాయి, కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయి బెడ్ మీద పడుకొని ఉంటాడు, ఇది కూడా పడమర నైరుతే. ఎప్పుడు సర్జరీస్ అవుతూ ఉంటాయి, అది కూడా పడమర నైరుతే. ఎప్పుడు కోర్టు కేసులు చుట్టూ తిరుగుతూ ఉంటారు, అది కూడా పడమర నైరుతే. పోలీసు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, అది కూడా పడమర నైరుతే. నేరస్తుడిగా ఎప్పుడు ముద్రించబడుతూ ఉంటాడు, అది కూడా పడమర నైరుతే. అంటే ఇవి మగవారి మీద ఎఫెక్ట్ చూపుతూ ఉంటాయి. సో అతను హత్య చేయబడ్డాడు, ఇంట్లో శవంగా మారిపోయాడు. సో మరి ఆమె ఎందుకు చంపింది? ఆమె ఎందుకు నేరస్తురాలుగా మారింది? ఇప్పుడు చాలా ఇళ్ళల్లో బయట హత్య జరుగుతుంది, ఆ అబ్బా అతన్ని ఎవరో ఒకరు చంపేస్తారు, అతన్ని శవం ఇంటికి వస్తుంది, పడమర నైరుతి. మరి భార్యని ఎందుకు చంపింది ఆ ఇంటికి వెళ్ళిన భార్య అంటే, ఇక్కడ చూడండి దక్షిణ నైరుతి అండి ఇది. ఈ దక్షిణ నైరుతిలో కూడా లోపము ఉండవచ్చు. ఈ దక్షిణ నైరుతి యొక్క వీధి పోటు కనుక ఉంది అనుకోండి, ఆ ఇంట్లో ఉన్న స్త్రీ నేరస్తురాలిగా తయారవుతూ ఉంటుంది, ఆమె జైలు పాలవుతూ ఉంటుంది, క్రిమినల్ మైండ్ తయారవుతూ ఉంటుంది, అందరినీ మోసం చేసే లేడీగా కూడా తయారవుతూ ఉంటుంది. లేదా ఆపరేషన్స్ అవుతూ ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి, ఆమె కూడా ఎప్పుడు బెడ్ మీద పడుకొని ఉంటుంది, కాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటూ ఉంటుంది. కారణము పడమర నైరుతి. ఈ పడమర నైరుతి దోషం ఉంది కాబట్టి ఆమె ఆ బెంగళూరులో భర్తను హత్య చేసిందండి. డౌట్ ఏమాత్రం లేదు, హత్య చేయించలేదు, ఆమె స్వయంగా ఇన్వాల్వ్ అయిపోయింది. అంటే కారణం ఏంది? ఈ దక్షిణ నైరుతి దోషమే ఆమెను నేరస్తురాలును చేసింది. ఆ విధంగా అంటే పడమర ఈ దక్షిణ నైరుతిలో వీధిపోటు అత్యంత ప్రమాదకరమైందండి. సో ఆడవారికి మీద ఎఫెక్ట్ ఎక్కువగా చూపుతూ ఉంటుంది. అందుకే మీరు చూసుకోండి, ఉంటున్న ఇంటికి దక్షిణ నైరుతి వీధిపోటు ఏమైనా ఉందా, లేదా పడమర నైరుతి వీధిపోటు ఏమైనా ఉందా చూసుకోండి. ఇవి కూడా రెండు అత్యంత ప్రమాదకరమైనవే. నేను ప్రమాదకరమైన పదాలను కేవలం ఈ నైరుతి వీధిపోట్ల విషయంలోనే వాడుతానండి, మిగతా విషయాల్లో నేను వాడను గాక వాడను, ఎందుకంటే ఇది పాయిజనస్ కాబట్టి మరీ మరీ చెప్తున్నాను. సో సెకండ్ పాయింట్ వచ్చేసి ఏమి జరగవచ్చు అనంటే, వీరు ఉంటున్న ఇంట్లో, ఆ బెంగళూరులో ఉంటున్న ఇంట్లో ఏమి జరగవచ్చు అంటే, ఇది నైరుతి అండి. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ ఉండొచ్చు, లేదా ఇక్కడ కాంపౌండ్లో మాస్టర్ బెడ్రూమ్ కాంపౌండ్లో అయినా టాయిలెట్ ఉండొచ్చు. ఈ టాయిలెట్ ఏం చేస్తుంది అంటే దక్షిణ నైరుతిని పడమర నైరుతిని మూత వేస్తుంది, కప్పేస్తుంది. సో దాని మూలంగా ఈ ఇంటికి నైరుతి దోషం రెండు ఏర్పడతాయి. దక్షిణ నైరుతి దోషం ఏర్పడచ్చు, పడమర నైరుతి దోషము ఏర్పడవచ్చు. కారణం ఏంటి? ఇక్కడ టాయిలెట్ కప్పుగా మారిపోయింది. కాంపౌండ్లో అయినా కప్పుగా మారచ్చు, ఇంట్లో అయినా కప్పుగా మారవచ్చు అనమాట. అంటే సౌత్ వెస్ట్ కార్నర్లో టాయిలెట్ నెగిటివ్ రిజల్ట్స్ను ఇస్తూ ఉంటుంది. అది సెకండ్ పాయింట్ అండి. థర్డ్ పాయింట్ ఎలా ఉంటుంది అని అంటే, ఒకవేళ సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకుందాం, అప్పుడు స్టెప్స్ కనుక ఇక్కడ ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా దక్షిణ నైరుతి కాస్తో కూస్తో పెరుగుతుంది. కానీ దాని కింద టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టారో అనుకో, అది పరిపూర్ణంగా దక్షిణ నైరుతి పెరిగిపోయినట్టే. ఇది దక్షిణ నైరుతి పెరిగింది అంటే ఇంట్లో ఉన్న స్త్రీలు క్రూరంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. వారి మీద వెయిట్ అండి, వారి మీద ప్రభావం చూపుతుంది. వాళ్ళు సర్జరీసే కావచ్చు, డల్ అయి సిక్గానే ఉండొచ్చు, అగ్రెసివ్గానన్నా తయారు కావచ్చు, ఏ విధంగా అయినా వాళ్ళను మార్చే అవకాశం ఉంటుంది. అది దక్షిణ నైరుతి. మరికొన్ని ఇళ్లలో ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడి నుంచి ఎలివేషన్ తీసుకొని వెళ్ళిపోతారు. గ్రౌండ్ నుంచి ఎలివేషన్ పైకి వస్తుంది. గ్రౌండ్ నుంచి ఎలివేషన్ ఎప్పుడైతే ఇక్కడి నుంచి గోడ పైకి తీసుకొని వెళ్తారో అది కూడా దక్షిణ నైరుతిని పెంచి వేస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఇక్కడ చూసుకున్నప్పుడు కూడా ఒకవేళ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, ఇక్కడ కూడా ఏమవుతుంది అంటే సేమ్ కండిషన్. ఇక్కడ కూడా బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టేశారనుకోండి, పడమర నైరుతి పెరిగిపోతూ ఉంటుంది. అది ఇంట్లో ఉన్న మగవారి మీద ప్రభావం చూపుతుంది. వారు క్రూరంగా తయారు కావచ్చు, వ్యసన పరులు కావచ్చు, నేరస్తులు కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు. ఇది పడమర నైరుతి పెరగడం. ఇక్కడ కూడా ఎలివేషన్ కనుక ఈ గ్రౌండ్ నుంచి ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ పడమర నైరుతి పరిపూర్ణంగా పెరిగిపోయే అవకాశము ఉంటూ ఉంటుంది. ఇది కూడా మైనసే అన్నమాట. ఇది కూడా నేర ప్రవృత్తిని కల్పించవచ్చు, లేదా ఆ వ్యక్తి ఎదుగుదలే ఉండకపోవచ్చు, డల్గా ఉండొచ్చు, సిక్ అయిపోయి ఉండొచ్చు. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతూ ఉంటుంది అంటే, ఈ కాంపౌండ్ చూడండి, ఈ కాంపౌండ్ మెట్లకు టచ్ అవుతూ కూడా వెళ్ళిపోవచ్చు అండి. కాంపౌండ్ ఇలా వెళ్ళిపోతుంది, మెట్లకు టచ్ అవుతూ కూడా కాంపౌండ్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఈ మెట్లకు టచ్ అవుతూ కాంపౌండ్ వెళ్ళిపోవచ్చు. సో దానివల్ల ఏమవుతుంది, ఇటు దక్షిణ నైరుతి పెరుగుతుంది, ఇటు పడమర నైరుతి పెరుగుతుంది. ఇది కూడా దోషంగా మారిపోయి నేర ప్రవృత్తిని సృష్టిస్తుంది, లేదా ఎదుగుదలను ఆపేస్తుంది, క్రూరత్వాన్ని సృష్టిస్తుంది. అతను ఎప్పటికీ కూడా ఎదగకుండా అక్కడే ఆగిపోయే అవకాశం ఉంది. ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు. మరికొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఈ సిచ్యువేషన్ మనం గమనించండి. ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే ఫోర్త్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఈ కాంపౌండ్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఎలా ఉంటుంది అంటే ఇలా వస్తుంది, ఇగో చూడండి ఇలా వస్తుంది.
అంటే దక్షిణాగ్నేయం పెరుగుతుంది, ఈ దక్షిణ నైరుతి తరుగుతుంది. ఇది లోపలికి వచ్చేసింది చూడండి, ఇది బయటకు వచ్చింది, ఇది లోపలికి వచ్చేసింది. మరికొన్ని సందర్భాల్లో ఇది ఇక్కడ చూసినప్పుడు ఏమవుతుంది అంటే ఇది పడమర వాయువ్యం లోపలికి వెళ్తుంది, నైరుతి బయటకు వస్తుంది. సో ఇట్లా జరిగినప్పుడు దీనికి ఈ నైరుతికి కనుక వాయువ్యము తోడైతే జరిగే సంఘటన దావాలంగా వ్యాపిస్తుంది. పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. కారణము వాయువ్యం తగ్గింది కదా, వాయువ్యంలో హెచ్చుతగ్గులు ఉన్నాయి, గాలి బయటికి వార్తను పంపించేస్తుంది. మంచిగుంటే మంచి వార్త వస్తుందండి. ఆయన ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు, గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యాడు, అతనికి అవార్డు వచ్చేసింది, అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, మంత్రి అయ్యాడు, ఎమ్మెల్యే. అక్కడ బాగుంది కాబట్టి న్యూస్ బాగా వచ్చేస్తూ ఉంటుంది, అతను సమాజంలో గౌరవంగా ఉంటాడు. కానీ ఇక్కడ వాయువ్యం కనుక తగ్గింది లేదా వాయువ్యం పెరిగినా వాయువ్యం తగ్గినా, సో ఇది ఏం చేస్తుంది, గాలి, వాయువ్యం అంటే గాలి, న్యూస్ ఇలా స్ప్రెడ్ అవుతుంది, ఎవరు ఆపినా ఆగదండి. దానికి కారణము వాయువ్యం. ఇక్కడ నైరుతి డ్యామేజ్, వాయువ్యం డ్యామేజ్ మూలంగా జరిగిన సంఘటన ప్రపంచానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వారి ఇంట్లో జరిగింది కూడా ఈ నైరుతి దోషమే. ఏ ఇంట్లో అయినా చూడండి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి అంటే నైరుతిని చెక్ చేసుకోండి, మీరు నైరుతిని చెక్ చేసుకోండి. సో ఇంకో పాయింట్ మీరు గమనించాల్సింది, కొన్ని ఇళ్లలో సరే ఇక్కడ స్టెప్స్ లేవండి, మాది ఈస్ట్ ఫేస్, మాది నార్త్ ఫేస్, మీరు ఇక్కడ మాకు స్టెప్స్ లేవు, ఇక్కడ టాయిలెట్ కూడా లేదు, కానీ ఎందుకు బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుతున్నాయంటే దానికి కూడా కారణం ఉందండి. కొన్ని ఇళ్లలో ఎలా ఉంటుంది అంటే కాంపౌండ్లో హెచ్చుతగ్గులు వస్తాయి, అది గమనించవచ్చు మీరు. కాంపౌండ్లో హెచ్చుతగ్గులు గమనించవచ్చు, పెరగడం కానీ తరగడం కానీ. కానీ ఇగో ఇక్కడ కిటికీ వస్తుందండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ టాపిక్ అండి నేను చెప్పేది. ఇది కిటికీ వస్తుంది, లేదా ఇక్కడైనా కిటికీ వస్తుంది, ఈ కిటికీ ఇక్కడ కానీ, అంటే పిల్లర్కు పక్కనే కిటికీ వస్తుంది. ఎప్పుడైతే పిల్లర్కు పక్కనే కిటికీ వచ్చిందో అది నైరుతి డ్యామేజ్ ఏర్పడుతుందండి, ఆ ఇంటికి నైరుతి దోషం ఏర్పడుతూ ఉంటుంది, అది మీరు గమనించండి. ఇంకొక పాయింట్ వచ్చేసి మీకు ఇక్కడ కూడా ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంక్ వస్తాయి. కొన్ని సందర్భాల్లో సెప్టిక్ ట్యాంక్స్ కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా అత్యంత ప్రమాదకరమే. అంటే ఈ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వచ్చింది, గొయ్యిలాగా పడింది అంటే అది కూడా ప్రమాదాన్ని సృష్టిస్తూ ఉంటుంది. అంటే హత్యలు జరగాలి అన్న పోలీస్ కేసులు అంటే మనం అన్నిట్లో అన్నీ భరించవచ్చండి, భరించలేని సంఘటన ఇది. సో ఎవరో చేసిన నేరానికి ఈ వ్యక్తులు కూడా బలయ్యే అవకాశం ఉంటుంది, అసలు సంబంధం లేకుండా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రోడ్ వెంబడి వెళ్తూ ఉంటే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. మార్నింగ్ రోడ్ వెంబడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు అని చెప్పడానికి కారణం ఈ నైరుతి దోషమే. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో కూడా చెప్పలేమన్నమాట. కారణం ఏంది అని అంటే ఈ నైరుతి దోషం ఉంటే రోడ్డెంబడి యాక్సిడెంటే కావచ్చు, అనుకోకుండా జారిపడి ప్రాణమే పోవచ్చు. సో ఒకరి మధ్య ఒకరు గొడవ అవుతూ ఈయన మధ్యలో ఇన్వాల్వ్ కావచ్చు. కారణాలు ఏమైనా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో ఈ మధ్య ఒక లేడీ కూడా ముగ్గురి పిల్లల్ని చంపేయడం జరిగింది హైదరాబాద్ అమీన్పూర్లో కూడా. ఇది కూడా సంచలనమే. ఈ సంచలనానికి కారణం ఏంటి అని అంటే ఈ నైరుతి దోషమే.
సో ఇంకొక లేడీ ఈ మధ్య మొన్న జీడిమెట్లలో జరిగిన సంఘటన ఏంటంటే, తన ఇద్దరి పిల్లల్ని చంపేసి తాను కూడా ఆత్మహత్య చేసుకుందండి. సో దీనికి కూడా కారణము నైరుతే. అందుకే నైరుతిని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్లో కనుక మీకు దోషము ఉంటే నైరుతిని మీరు హ్యాండిల్ చేశారనుకోండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ నెగిటివ్ నుంచి పాజిటివ్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సవరణ, ఇలాంటి దోషాలు లేకుండా మీ ఇల్లుని సవరించుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.